స్తోత్రం. సంవత్సరం అంతా వినేసాం మనం, ఇక్కడ కొత్తగా చెప్పడానికి ఏముంది? స్తోత్రం, హల్లెలూయా. మంచిదండి. పరిశుద్ధమైనటువంటి లేఖన భాగంలోంచి అద్భుతమైనటువంటి మాటలు ప్రతి దినము చక్కగా మనం ప్రస్తావన తీసుకొస్తూనే వస్తూ ఉన్నాం. సాధారణంగా క్రిస్మస్ అనగానే అందరికీ వేడుకలు వైభవాలు బాగా గుర్తొస్తూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఒకే ఒక పండుగని అందరూ కూడా చేసుకునే పండుగ ఏమైతే ఉందంటే అది క్రిస్మస్ మాత్రమే అని చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా సందేహము లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది ఈ క్రిస్మస్ అనే వేడుకను జరుపుకోవచ్చని కొంతమంది అంటే అసలు ఈ క్రిస్మస్ అనేది బైబిల్లోనే లేదు అనేవారు కూడా కొంతమంది ఉన్నారు. ఏది ఏదైనప్పటికి కూడా ఈ క్రిస్మస్ అనేది బైబిల్లో ఉన్నా లేకపోయినా మనం ప్రతిరోజు కూడా ప్రభువాన్ని కీర్తిస్తున్నాం, స్తుతిస్తూ ఉన్నాం. ఏదైనా కూడా ఆ దేవునికి మాత్రమే మహిమ కలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో కాబట్టి ఈరోజు క్రిస్మస్ అనగానే మాక్సిమం డిసెంబర్ నెల 1వ తారీఖు నుంచే మనకి ఏం ప్రారంభమవుతాయి అంటే వేడుకలు వైభవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. చాలా మందికి కూడా షాపింగ్లు ఏమండి, ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కనుక ఆ కుటుంబాల్లో తెలియని వంటి వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే డిసెంబర్ 25 తారీఖు నాడు మనకి క్రిస్మస్ కాబట్టి ఈ నెలంతా కూడా మాదే అని చెప్పి క్రైస్తవులు ఈ నెలని సొంత నెలగా భావిస్తూ ఉంటారు అన్నమాట. చాలా వరకు కూడా కొన్ని సంబరాలకి కొన్ని వైభవాలకి చోటు తీసుకుంటున్న వంటి ఆ సందర్భంలో మ్యాక్సిమం మనము దేని గురించి మర్చిపోతున్నాము అంటే ప్రాముఖ్యంగా క్రిస్మస్ అనేది కేవలము సంబరాలకి మాత్రం పరిమితం కాదు. క్రిస్మస్ అనేది కేవలం అల్లరికి ఆటపాటలకి పరిమితము కాదు. క్రిస్మస్ అనేది కేవలం షాపింగ్లకే లేదా డబ్బును దుబారాగా ఖర్చు పెట్టేందుకు అసలే కాదు. ఈరోజు క్రిస్మస్ అనగానే అందరికి వచ్చే ఆలోచన ఏంటంటే నూతనమైన వస్త్రాలు కొనుక్కోవాలి, ఏదైనా వస్తువుని కొనుక్కోవాలి, మనం అందరికంటే భిన్నంగా ఉండాలి, మన సంఘంలో వచ్చిన వారి కంటే వారు వేసుకున్న వస్త్రం కంటే మన వస్త్రం చాలా ఖరీదైనదై ఉండాలి. ఇంకొంచెం బంగారం మీద కాస్త వెండి మీద కాస్త మక్కువ ఉన్నవాడు ఏం చేస్తారు అంటే ఈ డిసెంబర్ నెలలో అన్ని అప్పులను చేసి మరి కొనుక్కొని క్రిస్మస్ నాడు మందిరం చేసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాంటి వారు మన మందిరం లేరు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రిస్మస్ అనగానే ఏమవుతుందంటే వేడుకలు వైభవాలు తప్ప అసలు క్రీస్తు అనే వాడు భూలోకాన్ని దేనికి వచ్చాడనే విషయాన్ని అందరూ కూడా మర్చిపోయారు.
వారికి జ్ఞాపకం వచ్చే ఒకే ఒక విషయం ఏంటంటే, క్రిస్మస్ అనగానే మనం ఏం చేయాలంటే ఏమంటే అద్భుతముగా మనము వస్త్రాలు కొనుక్కోవాలి, బట్టలు కొనుక్కోవాలి, సంతోషంగా ఉండాలి, అల్లరు, ఆటలు, పాటలు, వైభవాలు, డ్యాన్సులు, గీతులు, అబ్బో సరదాలు సంబరాలు అని చెప్పి అనుకుంటున్నటువంటి వారికి ఈ రోజున ప్రభు మాట్లాడుతున్న విషయం ఏమనగా, క్రిస్మస్ అంటే ఏంటయ్యా అంటే క్రీస్తును అభిషేకుడైనటువంటి వారిని ఆరాధించుటయే క్రిస్మస్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ దేవుని మనం నిత్యము కూడా ఏం చేస్తూ ఉన్నామంటే ఆరాధన చేస్తూనే ఉంటూ ఉన్నాం. అయితే ప్రత్యేకముగా ఈ రోజు ఎందుకు ఏర్పాటు చేశారండి? బైబిల్లో ఏమైనా రాయబడి ఉందా అంటే, నా తండ్రికి ఇట్లాంటి పుట్టినరోజులు ఇట్లాంటి వైభవాలు చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టినే ఆయన బైబిల్లో ఆయన పుట్టిన తేదీని ఆయన ఎప్పుడు కూడా లిఖితము చేయలేదు. కానీ కొంతమంది ఏం చేశారంటే, ప్రాముఖ్యంగా రోమన్ కాథలిక్ వారు ఏం చేశారంటే, ప్రభు వారికి పుట్టిన దినాలు ఇటువంటి దినములే అని చెప్పి భావించి ఈ నెలలో ఏదైనా ఒక రోజును మనం ఏర్పాటు చేసుకుంటే కనుక చక్కగా ఉన్న ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అందరూ కూడా ఒకే రోజు ఒక స్థలంలో కూర్చుని ప్రభువాన్ని కనబరుస్తారని చెప్పి ఈ రోమన్ కాథలిక్ వారు ఆలోచించి 25వ తారీఖు నాడు ఈ క్రిస్మస్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. అయినప్పటికీ కూడా మనము మన ఇంటి వారు అందరం కూడా కేవలం 25 తారీఖు మాత్రమే కాదు, కానీ వారానికి 4 సార్లు ప్రార్థన పెట్టుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే మనకి కేవలం డిసెంబర్ నెల 25వ తారీఖు మాత్రం క్రిస్మస్ కాదు, కానీ వారానికి 4 రోజులు చెప్పండి, వారానికి 4 రోజులు క్రిస్మస్ అనగానే ప్రభువారు ఆరాధించాలి. కానీ క్రైస్ట్ మిస్ అయిపోయాడు మనలో. ఏమైపోయాడండి? దేవుడు మాయమైపోయాడు మనలో. మన క్రైస్తవ జీవితంలో, ప్రార్థన జీవితంలో, ప్రార్థన బ్రతుకులలో ఎవరు మిస్ అయిపోయారంటే ప్రాముఖ్యంగా దేవుడు మిస్ అయిపోయాడు మనలో. క్రీస్తుని నామకార్థముగా జీవిస్తున్నాము కానీ, క్రీస్తు అనే పేరుని ఒక ట్యాగ్ లాగా పెట్టుకుని వెళ్తున్నాము కానీ మన జీవితంలో ఏం మిస్ అయిపోయింది అంటే దేవుని యొక్క మహిమ మిస్ అయిపోయింది, ఆయన ప్రభావం మిస్ అయిపోయింది, ఆయన అభిషేకం మిస్ అయిపోయింది. ఆయన పాత నిబంధనల్లో ఒక ప్రవక్త మాట్లాడుతుంటాడు, చక్కటి మాట. ఒక్కసారి బైబిల్ ఒక్కరు మాత్రం తెరవండి అమ్మా, ఒక్కరు మాత్రం తెరవండి. పరిశుద్ధమైన లేఖన భాగం నుంచి హోషేయ ప్రవక్తల పుస్తకంలో నుంచి 11వ అధ్యాయము 1వ వచనం రాయబడిన మాటలు ఏమనగా, అక్కడ యెషయి మొద్దు నుండి ఒక చిగురు పుడుతుంది, యెషయి వేర్ల నుండి అంకురం ఎదుగుతుంది, ఆ శిశువులో యెహోవా ఆత్మ ఉంటుంది, జ్ఞానము, అవగాహన, నడిపింపు శక్తిని ఆత్మ ఇస్తుంది. ఈ శిశువు యెహోవాను తెలుసుకొని ఘనపరచడానికి ఆత్మ సహాయము ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. చెప్పండి గారికి హల్లెలూయా. ఏమండి, ప్రవక్తలు ఏదో జ్ఞానం లేక మాట్లాడరండి.
యెషయి కుటుంబాన్ని గురించి, వారి వంశం గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. అప్పటికే యెషయి తన జీవితంలో ఏనాడు కూడా ఆశీర్వాదం చూడమనే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. దావీదు గారు ఇంకా రాజుగా అవని మునుపు, దావీదు గారి పట్టాభిషేకం జరగ మునుపు, దావీదు గారి అభిషేకము ఇవ్వక మునుపు జరిగిన వారి సంఘటన ఇది. ఒక యెషయి ప్రవక్త మాట్లాడుతున్న మాటలేమనగా, ఇదిగో ఈ మాటల్లో చాలా చాలా జాగ్రత్త మీరు ఆలకిస్తే కనుక వారి మొద్దు నుండి ఒక చిగురు రాబోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుంది మీకు? వారి మొద్దు నుండి ఒక చిగురు రాబోతుంది అంటే వారి వంశము నుండి ఒక శిశువు రాబోతున్నాడు. అయితే ఈ శిశువు ఎటువంటి వాడయ్యా అంటే ప్రాముఖ్యంగా ఆ వేరు ఏ విధంగా వెళుతుంటే ప్రపంచం వ్యాప్తంగా అది చక్కగా నాటుకుంటూ వెళ్ళిపోతా వేరు. అది ఏ మూలకైనా వెళ్ళగలదు, ఏ మూలకైనా, ఏ దేశానికైనా, ఏ ప్రపంచంలో ఉన్న ప్రతి మూలకు కూడా ఏం చేయగలదంటే భూ దిగంతం వరకు కూడా ఏం చేస్తుందంటే వ్యాపించుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే ఆ వేరు ఏ వంశం నుంచి రాబోతుంది అంటే యెషయి వంశం నుంచి రాబోతుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ వంశం నుంచి వస్తున్నటువంటి వేరు ఎప్పుడైతే ఆ కుటుంబంలో అద్భుతమైన సంకల్పం చొప్పున దేవుని యొక్క వాక్యమును నెరవేర్తించడానికి ఈ వేరు వ్యాప్తి చెందుకుంటూ వెళ్ళిపోతూ ఉందో, ఈ వ్యాప్తి చెందినటువంటి ఈ యొక్క వేరు ఏమవుతున్నాయి అంటే అనేకమైనటువంటి పాపమును పరిష్కరించేందుకు, పరిహరించేందుకు ఉపయోగపడుతుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చరిత్ర గ్రంథాల్లో అపూర్వమైనటువంటి ఘటనలు రెండు ఉన్నాయి. అది క్రీస్తు పుట్టిన తర్వాత జరిగి ఉన్నాయి. నంబర్ 1, ఒకటి క్రీస్తుకు పూర్వము, రెండు క్రీస్తుకు శకము. అర్థమైంది తల్లి? హలో విన్నారా? క్రీస్తుకు పూర్వము యేసు ప్రభు వారి పుట్టుక దినమును మొదలుకొని, ఆయన పుట్టుక దినమును మొదలుకొని ఏర్పాటు చేసిన మన చరిత్రాత్మకమైన ఘటన ఏమైనా ఉందంటే కనుక అది క్రీస్తుకు పూర్వము, క్రీస్తు శకము. కొంతమందిని ఒప్పుకోరు, స్తోత్రం కలుగును గాక. ఎవరు కొంతమందిని ఒప్పుకోరు. చాలా మంది వారి వారి పుస్తకాల్లో క్రీస్తుకు శకము, క్రీస్తుకు పూర్వం అనే మాటని ఏమంటే చాలా మంది ఒప్పుకోక ఇంకొక మాటను ఏం చేశారు అంటే దాని బదులుగా జోడించారు ఈ దినాలు చెప్పాలంటే కనుక. ఎందుకంటే వాళ్ళు భరించలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు ఆ మాటని. అయినప్పుడు కూడా చాలా మంది అంటూ ఉంటారు, అయ్యా ఈ 2000 సంవత్సరాలు చాలా మంది పాస్టర్లు అంటూ ఉంటారు, అయ్యా 2000 సంవత్సరాలకి యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టి ఉన్నాడు కదా, అంటే ఈ 2000 సంవత్సరాల ముందు ఆయన లేడా?
చెప్పరండి, ఆయన లేడా? స్తోత్రం కలుగును గాక. చెప్పాలి కదా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన భూ దిగంతల వరకు కూడా వ్యాపించగలిగినటువంటి సర్వోన్నతమైన తండ్రి ఆయన యెహోవా. ఇగో ఈ యొక్క ప్రపంచము యావత్తును కూడా శూన్యము కూడా మొదలుకొని ఎంత వరకు కూడా ఆయన చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, ఘనమైన దేవుడు అయిన ఆయన భూలోకంలో ఉన్న నరమాత్రుల మీద ఉన్న పాప భారమును తొలగించి వేయడానికి తన కుమారుని పంపించగలిగే దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఆయన ఆదియు ఉన్నాడు, ప్రస్తుతము ఉంటాడు, అంతమును కూడా. చాలా మంది పిచ్చోళ్ళు అంటారు, ఏమన్నాయి అంటే మీ దేవుడు 2000 సంవత్సరాల ముందే వచ్చాడండి, అంతకు ముందు చాలా మంది ఉన్నారండి, అంతకుముందు అలెగ్జాండర్ లేడా? ఏమండి, అంతకుముందు అబ్రహాము గారు లేరా? అంతకుముందు ఇస్సాకు లేడా? అంతకుముందు యాకోబు లేరా అని చెప్పి అంటూ ఉంటారు. అయ్యా, ఇసాక్ గారి కంటే, యాకోబు గారి కంటే, అలెగ్జాండర్ గారి కంటే ఈ భూమి నిరాకారంగా శూన్యంగా ఉండడం చూచి ఆ భూమిని బాగు చేసిన మాకు ఉన్నారయ్యా, ఆయనే సైన్యములకు అధిపతి అయిన యెహోవా. అంటే నా తండ్రి ఎక్కడ ఉన్నాడయ్యా అంటే ప్రాముఖ్యంగా భూమి ప్రారంభం దానికి ముందే, ప్రారంభం కాక ముందే నా తండ్రి పరలోక రాజ్యంలో ఉన్నాడు. ఆయన పరలోక రాజ్యంలో కింద దిగి వచ్చి భూమిని బాగు చేసి ఒక మానవుని చక్కగా ఏర్పాటు చేసి అతను చేసిన పాపం మరలా పరిహరించేందుకు తన కుమారుని కిందకి పంపించాడు. అది కూడా ఎలా పంపించాడు అంటే రక్త మాంసములతో కిందకి పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పాలి చెప్పాలి, హల్లెలూయా. ఇక్కడ ఒక మాట నాకు చదవంగా నాకు చాలా ఏడుపు వచ్చేసింది. ఏంటంటే ఆ మాట, ఆయనట ఎప్పుడైతే భూమి దిగి వస్తారో ఆయన ప్రవచనాలు వినినవంటి వారు, ఆయన వల్ల పొందిన అద్భుతములను, ఆశ్చర్య కార్యములను పొందినవంటి వారు, వారందరూ కూడా ప్రభు అయిన యేసు వారే, ఆయనే దేవుడిని నమ్మినవంటి వారు. ఎప్పుడైతే ప్రపంచ వ్యాప్తంగా ప్రభువారు నమ్ముతుందో అప్పుడట ఆవులు గడ్డి మేస్తాయి కదండి, ఇప్పుడు సింహాలు గడ్డి మేసే రోజులు వస్తాయంటండి. అర్థమైంది మీకు? సింహాలు గడ్డిని మేస్తాయా? మరి ఏం మేస్తాయి? మనుషులు మేస్తాయా? జంతువులని? దాని నోటికి ఏ చిక్కితే అదే మొత్తం. నువ్వు చిక్కావనుకో నిన్నే వేసేద్ది. లేదా అడుగు లేదని జంతువులు అనుకో, జంతువుల్ని చక్కగా వేటాడి తింటుంది అనమాట. కానీ కేవలము మాంసాహారమును మాత్రమే పట్టుకునే సింహము గడ్డి తినే రోజులు రాబోతున్నాయి అంటున్నాడట. తోడేల మధ్యలోనికి గొర్రెలు వెళ్ళే రోజులు వస్తాయట, మేకలు వెళ్ళే రోజులు వస్తాయట. సర్పములు మానవులు ఏమీ చేయలేవట. చిన్న పిల్లలు వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి చేయి పెట్టి సర్పాన్ని బయటికి లాగి ఆడుకునే రోజులు రాబోతున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడయ్యా అంటే క్రీస్తుని సమస్తము మానవాళి అంగీకరించి ఈ క్రీస్తుని వేరు ప్రతి ప్రాంతమునకు వ్యాపించినప్పుడు అనంతరం మాటలేమనగా, ఇదిగో నేడు రక్షకుడు మీ కొరకు ఎవరండి?
ప్రభు చెప్పారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు. అవునా కాదు చెప్పండి అమ్మా? ఈరోజు అలసిపోతున్నాం అంటే వారి కుటుంబాల్లో చిందరవందరగా మారిపోయిన మీ జీవితాల్లో, మీ కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, కరువులు, కడ్డములు, అనేకమైన వ్యాధులు, రక్షణ లేని తత్వాలు. నా తండ్రి మాట్లాడుతున్న విషయం ఏమనగా, ఇంతవరకు కూడా నీవు ప్రయాసపడి ఎంతగానో కష్టపడ్డావు, కానీ నీ జీవితంలో ఏం లేదంటే శాంతి లేదు, సమాధానం లేదు. నీ జీవితంలో ఏం లేదంటే సంతోషము లేదు. అంతసేపు దుఃఖమే, ఎంతసేపు రోధనే, ఎంతసేపు ఏదో ఒక సమస్య, సమస్య వెంబడి సమస్యలు, ఇబ్బంది వెంబడి ఇబ్బందులు, కష్టం వెంబడి కష్టాలు, రోగాలు వెంబడి రోగాలు. ఆహా, ఈ రోజు బాగుంది అనుకునేసరికల్లా వెంటనే రేపటి దినమున ఏదో ఒక సమస్య వచ్చి మీద పడిపోతున్న తరుణంలో మనం ఉంటూ ఉన్నాం. అందుకని ప్రభు ఏమంటున్నాడంటే, ప్రయాసపడుతున్నావా, సమస్యల పాలవుతున్నావా, రా నా యొద్దకి. నీకు ఎక్కడ విశ్రాంతి దొరుకుతుందంటే ఆయన మందిరములో విశ్రాంతి దొరుకును. స్తోత్రం కలుగును గాక. ఆయన మందిరంలో రక్షణ దొరుకును, ఆయన మందిరంలో శాంతి దొరుకును, ఆయన మందిరంలో ప్రశాంతత దొరుకును. రక్షణ అనగానే మనకు వెంటనే గుర్తు చేసిన ఒక వ్యక్తి ఏమండి? ఎవరండి? ఆ చెట్టు మీదకి వెళ్ళి దాక్కున్న బట్టి తన కుటుంబం రక్షించబడాలని, తన కుటుంబం ఏమాత్రం కూడా శాపగ్రస్తులుగా మారకుండా ఉండేందుకు తను చేసిన పాపం అంతా కూడా దేవుని పాదం దగ్గర పెట్టి క్షమాపణ కోరుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం ఏంటంటే చెట్టుకేసాడు ముందుగా. చెట్టుకేసాడు ముందుగా. నేను అందరికంటే ఒకేలా ఉండకూడదు, అందరికంటే నేను ప్రత్యేకంగా ఉండాలి కాబట్టి నేను వెంటనే చెట్టుకి వేస్తే ఆ ప్రభువుని యేసు వారు కనుక ఇదే మార్గం గుండా వస్తే కనుక ఆయనను చూచి వెంటనే నేను దిగిపోయి ఆయన నా ఇంటికి తీసుకువెళ్ళనే ఆలోచనతో ఉన్నాడు. ఎవరండి? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని సువార్త బోధిస్తున్న సమయంలో పేతురు గారు అద్భుతమైన ప్రసంగం చేసేసాడు. అదిగో అపోస్తులు ఎంతోమంది, దైవజనులు ఎంతో మంది అక్కడ ప్రసంగం చేస్తూ ఉండగా ఆ ప్రసంగమునకు ఎంతగానో లోనైనటువంటి లూదియ గారు ఏం చేసిందంటే తన కుటుంబానికి ఆ వాక్యం తీసుకెళ్ళిపోయిందంట. ఏం చేసిందండి? వాక్యాన్ని తీసుకెళ్ళిపోయింది. వాక్యాన్ని వారు వెంటనే అన్నారు, ఏమో తెలుసా? అయ్యా, మేము బాప్తీసం తీసుకోవడమే కాదు కానీ నా కుటుంబం కూడా బాప్తీసము తీసుకోవాలి. నేను మాత్రం రక్షణ కాదు నాయనా, నా కుటుంబం కూడా రక్షణ పొందాలి. నేను మాత్రం సంఘానికి కాదు బాబు, నా కుటుంబం అంతా కూడా సంఘానికి రావాలి, రావాలి, రావాలి.
పరలోక రాజ్యం అనేది అందరికీ లభించేది, కానీ ఈ లభించగలిగినటువంటి పరలోక రాజ్యానికి వెళ్ళలేని మరి పరిస్థితులు మనం ఉన్నాం. చెప్పాలంటే ప్రతి దేవుని బిడ్డలారా గమనించండి. ఈ లోకంలో ఉన్న ఈ లోక ఆశలు, లోక ఇచ్చలు, లోకంలో ఉన్న ప్రతి ఒక్క విధమైన వాటిని మనం మానవుడు ఎక్కువగా ప్రేమించడం వల్ల రక్షకుని మర్చిపోతూ ఉన్నాం. ఏదో క్రిస్మస్ అంటే వస్తున్నాం, ఆర్భాటంగా చక్కగా చేస్తూ ఉన్నాం, ఏదో చప్పట్లు కొడుతున్నాం, చక్కగా వాక్యం వెళ్ళిపోతున్నాం. కానీ మన జీవితంలో నిజమైన క్రిస్మస్ అనేది ఉందా లేదా అనే ప్రశ్నార్థకం నేను వేసుకోవాలా. కేవలం 25 తారీఖు 24 తారీఖు మాత్రం ప్రార్థన కాదు, కానీ ప్రతి దినము కూడా నీలో ఏముండాలంటే క్రీస్తు నివసించాలి. దేవుడు నీలో నాలో నివసించకపోతే గనక అదే క్రిస్మస్ అండి. ఏమా క్రైస్తవులుగా ఒక ట్యాగ్ పెట్టుకున్నావు కదా, ఈ ట్యాగ్ పెట్టుకోవడానికి సాధకం చేయాలిగా నువ్వు. క్రైస్తవులుగా ఓ పేరు పెట్టుకున్నావు, నీ జీవితంలో నిజమైన క్రైస్తవుని నువ్వు అంగీకరిస్తే కనుక నీలో ఎవరు ఉండాలి అంటే క్రీస్తే నీలో జీవించాలి, క్రీస్తే నీలో నివాసించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. చెప్పాలి దగ్గరగా హల్లెలూయా. అయితే ఆయనకట ఆయనకున్న శక్తి బలం ఏంటయ్యా అంటే ఒకటి ఓర్పు, రెండు సహనము. ఏంటంటే ఒకటి ఓర్పు, రెండు సహనం. ఒకటి ఏం చెప్పండి? ఓర్పు. రెండేంటమ్మా? సహనము. ఓర్పు సహనము కలిగిన వారు ఆ ప్రభు అని యేసు వారు చెప్తున్న మాటలేమనగా ఈ రెండు కలిగిన లక్షణం కలిగిన వంటి వారికట అతను ఏం కలిగి ఉంటున్నాడంటే ఒకటి బలాన్ని పొందుకుంటున్నాడంటే అండి. ఏం పొందుకుంటున్నాడమ్మా? ఒకటి బలాన్ని పొందుకుంటున్నాడు, శక్తిని పొందుకుంటున్నాడు, అభిషేకాన్ని పొందుకుంటున్నాడు, ధైర్యాన్ని పొందుకుంటున్నాడు. ఎందుకంటే ఓర్పు కలిగి ఉండాలి, రెండు సహనముగా ఉండాలి. ఈ రెండు చక్కగా ఉంటున్నాడు కాబట్టి క్రైస్తవుడు ఎలా ఉండాలి అంటే ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. వేచి చూడాలి. క్రైస్తవుడు ఏం చేయాలంటే వేచి చూడు, ఓర్పుతో వేచి చూడు, సహనం బట్టి వేచి చూడు. నా తండ్రి అంటున్న మాటలేమనగా నీ శత్రువుల మధ్యలో నేను భోజనమును సిద్ధపరుస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు నశించిపోవు, నీ కుటుంబం నశించిపోదు, నీ కుటుంబం దేవుని ఆశీర్వదించబడుతుంది, నీ కుటుంబం దేవుని దీవించబడుతుంది. ఎప్పుడనగా ఆ క్రిస్మస్ ఏదైతే ఉందో అది నీలో ఉన్నప్పుడు, ఆ అభిషేకం కలిగిన వంటి ఆరాధన నీలో ఉన్నప్పుడు నిన్ను ఎవరు కూడా ఏమి చేయలేరు, చేయడం కూడా ఎవరు రారు కూడా. దేవుని స్తోత్రం కలుగును గాక. చెప్పాలి చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. ఏదో మనకి పండగ కాబట్టి ఆ బట్టల కోసమో ఆ బంగారం కోసమో ఏమండి ఈ ఇల్లంతా శుభ్రంగా చేసుకోవడానికో రంగులు వేసుకోవడానికో కాదు ఈ పండగ.
ముందు మనకు మనం శుభ్రం చేసుకోవాలి. ఏంటంటే ముందు మనకు మనం శుభ్రం చేసుకోవాలి. ముందు మన మనసును శుభ్రం చేసుకోవాలి. ఆ నూతనమైన వస్త్రం ఎలాగైతే కోరుకుంటున్నావో మన బ్రతుకులు మన జీవితం కూడా నూతనంగా మార్చబడాలయ్యా. దయచేసి ఈ సంవత్సరంలో ఒకవేళ నేను నీ యందు నూతనంగా మార్చబడలేదేమో దయచండి, రాబోతున్న సంవత్సరం కల్లా నన్ను నీ పనివానిగా నీ పనిగత్తగా నన్ను మార్చుకోండి అయ్యా అని ప్రభువా దగ్గర ఏమండి వెలుగెత్తి ప్రార్థన చేయాలి. అదే నిజమైన క్రిస్మస్ అంటే అండి. ఇవి కాదు క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే ఏం తెలుసా? నీ బ్రతుకును చూసి అన్యులు మార్చబడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. నీకు వ్యవహారం చూసి, నువ్వు చేస్తున్నవంటి ప్రార్థన చూసి, నువ్వు చేస్తున్నవంటి ఆ యొక్క పరిచయం చూసి, నువ్వు మాట్లాడుతున్నవంటి మాటలు చూసి, నువ్వు చేస్తున్న ప్రార్థనలు బట్టి, నువ్వు నడుచుకుంటున్న వాక్యానుసారమైన జీవితాన్ని బట్టి, నీకున్న ఓర్పు సహనము బట్టి అన్యులను చూసి మారాలి. అలా మారితేనే అది నిజమైన క్రిస్మస్ అంటే అండి. నేను చూసి మారాలి. నీ కుటుంబం నేను చూసి మారాలి. ఇప్పుడు మందిరానికి వెళ్తున్నావు, మందిరానికి వెళ్తున్నావు, ఏం బాగుంది నీ జీవితం, నీ బతుకేం బాగుంది, నీ బతుకు ఇట్టాగే ఉంది కదా, నువ్వే వెళ్తున్నావు మందిరానికి, ఇక నేను వెళ్తున్నా నా బతుకు ఇట్టాగే ఉంటుందిగా అని అనకూడదండి. గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా క్రైస్తవ జీవితము ఉండకూడదు. చక్కగా నువ్వు మందిరానికి వెళ్తున్నావు, అద్భుతంగా నువ్వు దేవుడిని ఆశీర్వదిస్తున్నాడు, మాకు ఏ జ్వరాలు వచ్చినా ఏ దగ్గులు వచ్చినా నీకే రాదేంటి? ఏమండి, నీకే సమస్యలు రావు, సమస్య మొత్తం నా మీద ఉంటున్నావు ఏంటి? సరే పద, నీతో పాటు నేను కూడా మందిరానికి. ఆ సాక్ష్యం పొందుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ సాక్ష్యం పొందుకోవాలి ప్రతి క్రైస్తవుడు కూడా తల్లులారా. ఈనాడు నీవు మాత్రమే కాదు దేవుడి మందిరానికి రావడము, నీతో పాటు నీ కుటుంబీకులు దేవుడి మందిరానికి రావాలంటే నీవు నిజమైన సాక్షిగా బతకాలి దేవుడి యందు. సాక్ష్యం లేకుండా బతికితే వేస్ట్, దండగా మన జీవితం. సాక్ష్యంతో బతకాలి మన జీవితం, సాక్ష్యంతో ముందుకెళ్ళాలి మన జీవితం, సాక్ష్యంతోనే ప్రభువారి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఆ సాక్ష్యమే నువ్వు ఏంటి అని నిరూపిస్తావు అక్కడ ప్రభువారి దగ్గర. అర్థమైంది తల్లారా? ఎవరు చెప్పరు నీ గురించి, ఈ లోకంలో చెప్పుకుంటారేమో కానీ ఎవరు ఇగో ఇగో పలానోడు చాలా మంచోడండి, వాడు అబ్బో వాడికి బాగా అందరికి సహాయం చేసే గుణమండి, వాడు చాలా మంచోడండి, నోరు తెరిస్తే మంచి మాట తప్ప వేరే మాట రాదండి అని చెప్పి ఇక్కడ నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడినా 100 మాటలు ఎందుకు మాట్లాడినా వ్యర్థం అది. కానీ దేవుడు ఒక్క మాట మాట్లాడతాడు. ఏమో తెలుసా? యోబు వంటి వాడిని చూసావా భూమి మీద అంటాడు. ఎవరితో? అపవాదితో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకే ఒక మాట దేవుడు అనేది మనలాగా ఓ 10 మాటలు మాట్లాడి తీసుకెళ్ళి ఏం చెట్టది మొర చెట్టు ఎక్కించరు ఆయన. ఏ చెట్టు కూడా మనం ఎక్కాల్సిన అవసరము మనకు లేదు. దేవుడు ఒకే ఒక్క మాట అంటాడు. ఏమో తెలుసా? యోబు వంటి వాడిని భూలోకంలో చూసావా, వారికి నా మీద ఎంతో శ్రద్ధ. ఏంటంటే దేవుడి మీద ఎంతో శ్రద్ధ నాకు, నేనంటే వాడికి ఎంతో భయము, నేనంటే వాడికి ఎంతో భక్తి, నేనంటే వాడికి ఎంతో ప్రార్థన విలువ, వాడి వంటి వాడిని చూసావా భూలోకంలో అని సాక్ష్యం చెప్పాలి నీ గురించి దేవుడు అక్కడ.
అటువంటి సాక్ష్య జీవితాన్ని పంచుకోగలుగుతున్నావా? అటువంటి సాక్ష్య జీవితాన్ని ఏర్పాటు చేయగలుగుతున్నావా? అటువంటి సాక్ష్య జీవితంలో ఉంటే కనుక ఇది నిజమైన క్రిస్మస్ అంటే. దేవుని స్తోత్రం కలుగును గాక. వాస్తవం తల్లి, నేను రక్షకుడు మీ కొరకు ఆయనే. అవునా తల్లి? నిజమేనా అమ్మా? ఎవరి కొరకు పుట్టాడు ఆయన? ఆయన చెప్తున్నాడు ఏమని తెలుస్తున్నారా? ఈ లోకమునకు మహా సంతోషకరమైన సువర్తమానము అని రాయబడింది అక్కడ. ఏం చెప్పనా? దేవుని సువర్తమానం అంటే, సువర్తమానం అంటే చెప్పండి, అవునా కదా? ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ప్రయాసపడే భారం మోస్తున్న సమస్త జనులారా ఇక నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాను? విశ్రాంతినిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మాట కంటే ఇక ఏ మాట అయినా దీనికంటే విలువ కలిగి ఉంటారు చెప్పండి అమ్మా. ఎవరైనా చెప్పగలరు ఈ లోకంలో నీకు ఈ మాట చెప్పే దమ్ము ఎవరికైనా ఉందా చెప్పండి? రండి నేను మీకు విశ్రాంతిని ఇస్తాను చెప్పగలిగిన వాడు ఇక్కడ ఎవరైనా ఉన్నారు చెప్పండి అమ్మా. రండి నేను మీకు రక్షణ ఇస్తానని చెప్పగలిగిన వాడు ఇక్కడ ఎవరైనా ఏ మానవుడైనా ఉన్నారు తల్లులారా? రండి నేను మీకు స్వస్థతను ఇస్తాను అని చెప్పగలిగిన మనిషిని నువ్వు చూడగలిగిన ఇప్పుడు దాకన్నా చెప్పరంటమ్మా. అసలు రోగం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళామనుకో, ఆపరేషన్ చేస్తారు, మందులు ఇస్తారు, లక్షలు లక్షలు ఖర్చు పెడతావు, కానీ బతుకుతావో లేదో కూడా భరోసా వాళ్ళు ఎవరు? అందుకని ముందుగానే ఏం చేస్తారనుకో, భార్య ఆపరేషన్ అంటే భర్త సంతకం తీసుకుంటారు, భర్త ఆపరేషన్ అంటే భర్త. ఎందుకని ఏమైనా అయితే కనుక మాకు సంబంధం లేదు అని చెప్పి ముందుగానే ఏం చేస్తారంటే వాళ్ళు ఒక ప్రామిసర్ నోటు చక్కని సంతకాలు పెట్టి చేసుకుంటారు. దేనికయ్యా అంటే అడిగే తెలియదు, లోపలికి ఐసీయూలోకి వెళ్ళిన వాడు బతుకుతాడా బయటకు వస్తాడా అనేది డాక్టర్ గారికి తెలియదు. కానీ ఆ తండ్రి అంటున్నాడు ఏమని తెలుసా, నీవు విశ్వాసముతో నమ్మిన ఎడల స్వస్థత కలుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అవునా కదా అండి? రేపు రా రేపు చూద్దాం ప్రభు వారు. ఒక కుష్ఠరోగి వచ్చాడండి. కుష్ఠరోగి వచ్చి, బాబు నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు నాయన అని ఒక మాట అంటే, ఇవాళ కుదరదు, రేపు రానాడా? నా దగ్గర మందు పేర్లు లేవు, రేపు తీసుకొస్తానాడా? చెప్పరంటమ్మా. డాక్టర్ రాడా నాతో పాటు, రేపు తీసుకొస్తా వైద్యం అని చెప్పన్నాడా? నీలో ఉన్న విశ్వాసమును బట్టి నీకు స్వస్థత కలుగును గాక అని ఒక మాట పలుకలు ఎంతే తెల్లరా. అంతే దేహంలో ఉన్న ఎక్కడెక్కడ ఏ మూల ఉందో అన్న సమస్త మొత్తం ఏమైపోయింది, మొత్తం కూడా తొడిచిపడిపోయింది. మొత్తం వాడి మీద ఉన్న రోగం పోయింది, వాడికి పట్టిన దరిద్రం పోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నీ మీద రోగం పోవాలి, నీకు పట్టిన అబ్బా ఎంత బాగుంటుందో ఏమండి, అవునా కదా తల్లులారా? ఎంత బాగుంటుందో అది పోవాలి. కానీ మనం ఏం చేయాలి అంటే ముందుగా క్రీస్తుని నీవు సొంత రక్షకుడుగా అంగీకరించాలి. ఏం చేయాలండి? క్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించాలి, అంగీకరించాలి. అలా అంగీకరిస్తేనే అదే నిజమైన క్రిస్మస్. ఏమండి? అదే నిజమైన క్రిస్మస్. ఈరోజు ఎంతమంది దేవుని అంగీకరిస్తారు చేతులు పైకి చెప్పండి. ఎంతమంది దేవుణ్ణి అంగీకరిస్తారో చేతులు పైకి చెప్పండి. ఏం సగం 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 అంగీకరిస్తామంటే పూర్తిగా అంగీకరిస్తారుగా. ఏం తల్లులారా? దేవునికి స్తోత్రం చెప్పండి దగ్గరగా. హల్లెలూయా. ఈ క్రిస్మస్ నీ జీవితంలో గొప్ప వెలుగులు వెలిగించును గాక. ఆరిపోయిన మన బ్రతుకులో ఉన్న దీపాన్ని దేవుడు వెలిగించును గాక. నీకున్న సమస్యలు సమస్తము దేవుడు తొలగించును గాక. ఆ దీపము దేవుడు వెలిగించును గాక. నీకు పట్టిన ప్రతి విధమైన వాటి శాపము దేవుడు తొలగించును గాక. నీకు పట్టిన ప్రతి విధమైన రోగము దేవుడు తొలగించును గాక. దేవుడు తన గాయమైన హస్తమును ముట్టును గాక. నిజమైన క్రిస్మస్ నీ కుటుంబంలో ప్రారంభమగును గాక. అభిషేకంతో నీవు నీ ఇంటి వారు అభిషేకించబడును గాక. సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆరాధన చేయును గాక. అతి కృపా సమాధానం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా తల్లులారా? అందరు కళ్ళు మూసుకుందామా? అందరు కళ్ళు మూసుకోండి తల్లులారా, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందామా? నిజంగా దేవుని యందు మనం అందరం కూడా ఈరోజు ఇటు రీతిగా ఈ యొక్క కుటుంబం అనబడే మన సంఘంలో చక్కటి ఆరాధన చేసుకుంటూ ముందు సాగి వెళ్తూ ఉన్నాం. తల్లులారా, తండ్రులారా, దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే,